సప్లై చేస్తున్న ఐదుగురు ముఠా సభ్యులను మంచిర్యాల పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా మంచిర్యాల పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ అఖిల్ మహాజన్ కేసు వివరాలు వెల్లడించారు. ప్రధాన నిందితులు కెరమరిలో తన ఇంటి ఆవరణలో గంజాయి సాగు చేస్తూ రోడ్డు మార్గం ద్వారా గంజాయి తీసుకొచ్చి మంచిర్యాల జిల్లాలో కొంతమంది యువకులను ముఠాగా ఏర్పాటు చేసుకుని వివిధ ప్రాంతాలకు సరఫరా చేస్తున్నారన్నారు. పక్కా సమాచారంతో జిల్లా కేంద్రంలో తిలక్ నగర్, సున్నంబట్టివాడలో గంజాయిని విక్రయిస్తుండగా పట్టుకున్నామని తెలిపారు. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తే కఠినంగా వ్యవహరిస్తామని, ప్రభుత్వం గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపుతుందని తెలిపారు. యువత గంజాయి బారిన పడకుండా తల్లిదండ్రులు బాధ్యతాయుతంగా ఉండాలని తెలిపారు. గంజాయి అలవాటుతో ఆరోగ్యం దెబ్బతింటుందని, ఇలాంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని యువకులను కోరారు. ఈ కేసులో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారని, వారిని కూడా త్వరలో పట్టుకుంటామన్నారు. వారి నుంచి ఒక కిలో గంజాయితో పాటు ఐదు సెల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. మీడియా సమావేశంలో C I Narayana Naik, S I Kiran, police సిబ్బంది పాల్గొన్నారు.
మేము కూడా చేస్తాం.
రమ్య రమ్య ఒక్కసారి సార్ వెళ్తారు. కిరణ్ సార్ కూర్చో.
हाँ, मैम, एक छोटी सी रिक्वेस्ट थी मैम, एक मेरा पुराना केस था पेंडिंग मैम, मैंने आपको पहले भी बताया था। मंच
కోర్టు ఒక వీళ్ళకు ఒక అదృష్టం వచ్చిందండి లాస్ట్.
ఆ, నిన్న సాయంత్రం ఆ, మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం ఒక ప్లేస్లో పోయాము. దాని అక్కడ మనకి ఒక డెన్ లాగా వాళ్ళ ఇక్కడ అది ఫోర్ ఫైవ్ మెంబర్స్ అక్కడ ప్రతిసారి వచ్చి అది గాంజా అమ్మిస్తున్నారు. ఆ ప్లేస్కి పోయి మనం ఫోర్ మెంబర్స్కి పట్టుకున్నాము. వాళ్ళకి అడిగితే వాళ్ళ ఎక్కడి నుండి వస్తుంది ఇది గాంజా, ఎక్కడి నుండి వస్తుంది, వాళ్ళ ఒక మంచి పేరు చెప్పారు, విఠల్. విఠల్ అంటే కిరమరి నుండి. విఠల్ ప్రతి సండే మన మంచిర్యాల బస్ స్టాండ్కి వచ్చి అమ్మిస్తున్నారు. సో మనం అరే వాళ్ళ వాళ్ళకి తీసుకొని అది బస్ స్టాండ్ పోయాము. అది అక్కడ మనకి వాళ్ళు దొరికారు, అతను దొరికారు. విఠల్ దగ్గర కూడా రికవరీ అయింది. ఇక్కడ వచ్చి అ- అతనికి అడిగితే ఎవరెవరికి అమ్మిస్తున్నారు మంచిర్యాలలో, అతను ఆసిఫాబాద్ ఇది కిరమరిలో వాళ్ళ ఇల్లులో కల్టివేట్ చేస్తున్నారు. ఒక కేజీకి సెవెన్ థౌజండ్ రూపీస్కి అమ్మిస్తున్నారు. ఇక్కడ వచ్చి అతను మన మంచిర్యాలలో ఎవరైనా కావాలంటే అతను ఫోన్ చేసి ఇక్కడ బస్ స్టాండ్ పిలుస్తారు, ఇక్కడ వచ్చి వాళ్ళకి అమ్మిస్తారు. ఇది ఫోర్ మెంబర్స్ మనం పట్టుకున్నాము, ఇంకా ఫైవ్ మెంబర్స్ పట్టుకున్నాము. దాని కాకుండా ఇంకా రెండు మెంబర్స్ ఉన్నాయి. లాస్ట్ చివరి వార వారం వాళ్ళకి కూడా అమ్మించారు అతను. సో ఇప్పుడు మనం ఫైవ్ మెంబర్స్కి పట్టుకున్నాము, విఠల్ కాకుండా ఫోర్ మెంబర్స్. విఠల్ అంటే మెయిన్ సప్లయర్, ఇంకా ఇది ఫోర్ మెంబర్స్ అంటే వంశీ, ప్రశాంత్, సాయి. వాళ్ళు కూడా ఏం చేస్తారు, అతని నుండి కొన్ని వాళ్ళ తాగలేదు, వాళ్ళకి అలవాటు లేదు, తాగడానికి అలవాటు లేదు. బట్ వాళ్ళు కూడా చిన్న సప్లయర్స్. మంచిర్యాలలో ఎవరు కావాలంటే హండ్రెడ్ రూపీస్ ప్యాకెట్స్ పెట్టి అమ్మిస్తున్నారు. మొత్తం మంచిర్యాల వాళ్ళు ఖరాబ్ చేస్తున్నారు. సో ఇప్పుడు డీజీ సార్, సీఎం సార్ డైరెక్షన్స్లో మనం ఇప్పుడు గాంజాకి గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాము.
లాస్ట్ టెన్ డేస్లో మనం మంచిర్యాలలో ఫైవ్ కేసెస్ చేశాము. ఫైవ్ కేజీస్లో మనం five kgs
Four cases
Four sir.
okay four cases చేశాము. ఫోర్ కేసెస్లో మనం ఫైవ్ కేజీస్ గాంజా పట్టుకున్నాము. ఇంకా ఫోర్టీన్ మెంబర్స్ మనం అక్యూజ్ లాగా వాళ్ళకి పట్టుకున్నాము, రిమాండ్ చేశాము. ఇంకా వన్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇప్పుడు ఎన్డీపీఎస్ కేసు అంటే బెయిల్ రాదు. Three months minimum three months మీ ఎవరికి బెయిల్ రాదు. ఇంకా శిక్ష కూడా తప్పకుండా మీకు మినిమం టెన్ ఇయర్స్ వస్తుంది. మీ మొత్తం ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. స్టూడెంట్స్ అంటే ఎవరైనా ఇది స్టూడెంట్స్కి అలవాటు ఉంటే, చాలా మంచి స్టూడెంట్స్కి ఇక్కడ మంచిర్యాలలో కొంచెం మంచికి అలవాటు అయింది. వాళ్ళకి మనం ఇంతకుముందు ఏం చేశాము, వాళ్ళ ఫిఫ్టీ మెంబర్స్కి నా ఆఫీస్కి పిలిచి నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు కౌన్సిలింగ్ కూడా ఒకసారి చేశాము. ఇంకా మళ్ళీ వాళ్ళకి ఇది వార్నింగ్ కూడా ఇచ్చాము. మళ్ళీ ఒకసారి వాళ్ళ దగ్గర ఒక్క సిగరెట్ దొరికితే మనం కేసు కడతాము. ఒక్కసారి కేసు అయితే మొత్తం ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. ఫ్యూచర్ ఎట్లా ఖరాబ్ అవుతుంది? ఒకసారి కేసు అయితే, ఎన్డీపీఎస్ కేసు అయితే వాళ్ళకి ప్రైవేట్ జాబ్ రాదు, గవర్నమెంట్ జాబ్ రాదు, పాస్పోర్ట్ రాదు, ఏం ఎన్ఓసి పోలీస్ నుండి ఎన్ఓసి రాదు. ఇంకా అందరి పైన మనం హిస్టరీ షీట్ కూడా పెట్టాము. హిస్టరీ షీట్ ప్రకారం మనం ఇది కూడా ఇది సర్వేలెన్స్ ప్రతిరోజు అది కానిస్టేబుల్ పెట్టి పంపి చేస్తున్నాము. ఇంకా మంచిర్యాలలో కొన్ని చిక్కటి ఏరియాస్ ఉన్నాయి. అదే బాయ్స్ స్కూల్ ఏరియా, అది రాళ్ళపేట దగ్గర, తెలంగాణ మార్టియర్ స్టాచ్యూ దగ్గర, అక్కడ కూడా మనం అది పాయింట్ బుక్స్ పెట్టాము. మన కానిస్టేబుల్స్ ప్రతి గంటలకి ఒకసారి అక్కడ పోయి చెక్ చేస్తున్నారు. ఒక మనిషి దొరికితే మనం తప్పకుండా ఒక సిగరెట్ ఉంటే అప్పుడు కూడా మనం కేసు కడతాము. సో దయచేసి గాంజాతో దూరం ఉండండి. గాంజా అంటే మంచి లేదు. అది అలవాటు అయితే మీ మొత్తం ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. మీ అమ్మ నాన్నతో ఇప్పుడు మీరు డబ్బులు అడుగుతున్నారు, తర్వాత అమ్మ నాన్న మన దగ్గర వస్తారు, ఏంటి అది వాళ్ళకి గంజా అలవాటు అయిన తర్వాత మనకి కొడుతున్నారు. సో ఈ అమ్మ నాన్న కూడా వాళ్ళ త కొడుకు కూతురు పైన కంట్రోల్ ఉండాలి. వాళ్ళకి తప్పకుండా వాళ్ళది బాధ్యత, వాళ్ళది వాళ్ళకి బాధ్యత ఏంటి కి ఉస్కే ఊపర్ పూరా కంట్రోల్ రఖనా కి వాళ్ళ ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, వాళ్ళ చదివిన కి ఇది దృష్టి పెట్టాలి. ఇంకా యూత్కి ఒక మనవి, మీ ఇప్పుడు మొత్తం మీ నేషన్కి తెలంగాణకి మీరు ఫ్యూచర్ ఫ్యూచర్ అంటే మీరు వే చేదు అలవాటుతో పోకండి. మంచి పని చేయి, మంచి చదువు, మంచి జాబ్ వస్తుంది. మంచి జాబ్ వస్తే మీ ఊరుది, మీ మండల్ది, మీ స్టేట్ది మంచి పేరు వస్తుంది. ఐదు ఐదు cell one two nine forty five grams ganja ఈ కేసులో రెండు అక్యూజ్ అబ్స్కాండింగ్ ఉన్నారు.
ఐదుగురు దగ్గర nine forty five grams.
వాళ్ళు కూడా పట్టుకొని మనం.